మన ఛానల్కి స్వాగతం. నేను లవ్ గురు మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని. ముందుగా చంద్రుడికి శుక్రుడికి నమస్కారం. ప్రేమ ఫలించాలంటే చంద్రుడి అనుగ్రహం ఉండాలా లేదా శుక్రుడి అనుగ్రహం ఉండాలా? ఈ రెండు అనుగ్రహాలు ఉంటే మంచిగా ఇక ప్రేమకి హద్దులు ఉండవు అన్నమాట. విద్యార్థులు జాగ్రత్త, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రేమలు ఫలిస్తాయి. ప్రేమించుకుందామంటే చదువులు పోతాయి. ఈ ప్రేమ అనేటటువంటిది కేవలం లస్ట్తో కూడినటువంటిది కాదు. మ్యారీడ్ ఉమెన్, మరి పెళ్ళి అయినటువంటి వాళ్ళంతా కూడా పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్ అని, లేకపోతే ఈ యొక్క ప్రీ శోభనాలని ఏవేవో రకరకాలు వచ్చేసినాయి. విదేశాల్లో ఏంటి, ఇండియాలోనే పైనాపిల్ డేటింగ్లు, ఐస్ క్రీమ్ డేటింగ్లు, యాపిల్ డేటింగ్లు, రకరకాల యాప్స్ లాగా వచ్చేస్తూ ఉన్నాయి. ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళు ప్రేమించేసుకోవచ్చు, అంత సులభమైపోయింది ప్రేమ. కానీ కర్కాటక రాశి వాళ్ళు బోల్తా పడ్డానికి అవకాశాలు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని అవతల వాడు పొగుడుతున్నాడు అంటే మురిసిపోకండి. చదువుకోవాల్సిన వయసులో మీరు చదువుకోకుండా మరి ఏదో రకంగా ముగ్గులోకి దింపి పులిహార కలిపేసేటటువంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త. ఆడపిల్లలు మీరు కూడా మగవాళ్ళని హ్యాండ్ ఇచ్చిన, ప్రేమలో ఇచ్చేసిన వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాళ్ళు దేవదాసులు అయిపోతారు. ఈ సంవత్సరం కొన్ని ఫేవరబుల్ రిజల్ట్స్ ఈ కర్కాటక రాశి వాళ్ళకి అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మార్చిలో మనకి శని ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది it moves away from the fifth house, వెళ్ళిపోతుంది. ఏమిట్రా బాబు, శని అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి శని మనకి భాగ్యంలోకి వెళ్ళిపోతున్నాడు. భాగ్యంలోకి వెళ్ళిపోయి మరి మన యొక్క ఫిఫ్త్ హౌస్ని చూసేస్తున్నాడు. దృష్టి అనేక రకమైనటువంటి దృష్టితో, యూనియన్లతో ఈ ఫిఫ్త్ హౌస్కి మరి శని వెళ్ళిపోవడం వల్ల చాలా మైనర్ కాన్ఫ్లిక్ట్స్ అనేటటువంటివి ఇవన్నీ కూడా ఇష్యూ రిలేషన్షిప్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. అటువంటివన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మేలో మనకి జూపిటర్ ట్రాన్సిట్ చాలా పాజిటివిటీని మీకు ఈ రిలేషన్షిప్లో, లవ్ రిలేషన్షిప్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఇయర్ ఎంజాయ్ చేయండి ద ఫుల్లెస్ట్గా.
అలాగే మ్యారిటల్ రిలేషన్షిప్స్ దగ్గరికి వచ్చేసరికి first half of the year అంతా కూడా మనకి చాలా పర్టికులర్గా ఫేవరబుల్గా ఇవన్నీ కూడా ఉండడం జరుగుతున్నాయి. మనకి మ్యారేజబుల్ ఏజ్ రావాలా, పెళ్లి వయసు రావాలా, తొందరపడకండి. ఆ ఏజ్ వచ్చినప్పుడు మీకు అందరికీ కూడా ఈ సంవత్సరంలో ఎర్లీ మంత్స్లో, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలా ముందు ఎర్లీ మంత్స్లో మీకు సక్సెస్ అవడానికి మీ ప్రేమకి చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు లవ్లో పడ్డారు, లవ్లో ఉన్నారు, లేకపోతే మరి మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరంతా కూడా దాని దిశగా మీరు స్టెప్స్ వేసుకోవాలా. రిలేషన్షిప్స్ విషయంలో జాగ్రత్త. ఓయో రూములకి వీటికి ప్రేమ కాదు. కాబట్టి మీరు ప్రేమ అంటే లస్ట్కి దాటి వెళ్ళండి. మీ ఇళ్లల్లో మీ ప్రేమలు చెప్పండి. వాళ్ళ యొక్క అనుభవంతో, వాళ్ళ యొక్క మెచ్యూరిటీతో మీకు సరైనటువంటి గైడెన్స్ అనేటటువంటిది మీ పేరెంట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఏమండి, ఈ మధ్యకాలంలో ఇదంతా ఫ్యాషన్ అయిపోయింది, రిలేషన్షిప్ ఎవరైనా చేసుకోవచ్చండి అని. కాబట్టి పెళ్ళి అయినటువంటి వాళ్ళు కూడా మరి ఇలాంటి రిలేషన్షిప్స్లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి జాగ్రత్త మీరంతా కూడా. ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి డేటింగ్లని సెలబ్రిటీస్ని చూసి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటుందని సెలబ్రిటీస్ డేటింగ్లు చేసుకుంటున్నారు. సెలబ్రిటీస్ ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు. ఎవరు సెలబ్రిటీ? చదువుకున్నవాడు నువ్వే సెలబ్రిటీ చదువుకుంటే. కాబట్టి చక్కగా నీ తల్లిదండ్రులని, ముసలి తల్లిదండ్రులని వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూసి వాళ్ళకి తిండి పెట్టగలిగితే నువ్వే సెలబ్రిటీ. పేదవాళ్ళకి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నువ్వు కనుక నింపగలిగితే నువ్వే సెలబ్రిటీ. కాబట్టి సినిమా యాక్టర్లని, లేకపోతే పొలిటీషియన్స్ని, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ డేటింగ్ అనే పదాన్ని చూపించి సమాజం మీద విపరీతమైనటువంటి దుష్ప్రభావం వాళ్ళని చూసి ఆదర్శంగా వీళ్ళంతా తీసుకుంటున్నారు. వద్దు మనకి, బాగా చదువుకోండి, మీ తల్లిదండ్రులకు చెప్పుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ప్రేమ చాలా పవిత్రమైంది, లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ కుజుడితో కానీ శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న వాటి యూనియన్ వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి, ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? సపరేషన్ ఇన్ రిలేషన్షిప్స్. ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమని ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ రాహు కానీ కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మూడు, ఏడు, పదకొండో హౌస్లన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే పన్నెండో ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్, బెడ్ ప్లెజర్, ఆ బిఎల్ఓఓడి బ్లడ్ కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి పన్నెండింట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా ఆరవ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు ఐదో ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.